ఏర్పాటు చేసుకోవడానికి గల ఉద్దేశం ఏంటంటే, జిల్లా వినియోగదారుల పరిరక్షణ మండలి సమావేశం వి- వినియో వినియోగ.
చాలా చోట్ల లైక్ ఈవెన్ when నేను సబ్ కలెక్టర్ కింద వర్క్ చేస్తున్నప్పుడు కానీ మెజారిటీకి వినియోగదారుల ప్రొటెక్షన్ మేరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది పాస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రొవిజన్స్ ఎలా అమలు అవుతున్నాయి, ఇంకా మనం వినియోగదారుల భద్రత కోసము ఏం చర్యలు తీసుకోవాలి అన్న దాని గురించి డిస్కషన్ కోసం ఈరోజు మనం ఈ మీటింగ్ కన్వీన్ చేయడం జరిగింది. ఇది తూనికలు సరిగ్గా అవ్వట్లేదు, లేకపోతే పత్తి, అక్కడ నేను బాదుల్లో వర్క్ చేశాను ముందు, అక్కడ పత్తి కాటన్ ప్రొక్యూర్మెంట్ ఎక్కువ ఉంటుంది. అక్కడ పత్తి తూనికల దగ్గర మనకి తేడా వస్తున్నది అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అమ్ముతున్నప్పుడు కానీ, లేకపోతే మార్కెట్స్ లో కానీ, షాప్స్ లో హెడ్ క్వార్టర్స్ దూరంగా ఉన్న revenue division division head quarters లోని, లేకపోతే మండల్ హెడ్ క్వార్టర్స్ లోని లీగల్ మెట్రాలజీ వాళ్ళ ప్రెజెన్స్ ఎక్కువగా ఉండట్లేదు. సో దీని మీద లీగల్ మెట్రాలజీ సైడ్ నుండి ఎవరు వచ్చారు? సో దీని మీద ఇన్ టైము ప్రజల్ని వాళ్ళు మోసం చేయకుండా ఉండేటట్టు వితౌట్ ఎనీ హెరాస్మెంట్ పీరియాడిక్ గా ఇన్స్పెక్షన్స్ అవి జరుగుతూ ఉండాలి. అలాగే కూర్చోండి. కాబట్టి దానికి సంబంధించి అవేర్నెస్ అన్నది మనము మీ అవగాహన కల్పించడం అనేది ముఖ్యము. అలాగే ఎంఎల్ఎస్ పాయింట్స్ అండ్ మనకి ఎఫ్పి షాపుల దగ్గర కూడా స్టాండర్డ్ లోగో ఇవన్నీ వీటి మీద చాలా మంది ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మనకి బంగారమే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ దీని కింద రేషన్ షాపులు రేషన్ షాపుల్లో కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఇవి వచ్చినా సరే అవి మనము చెక్ చేసి సీల్ వేయాలి దానికి ఎంఎల్ఎస్ పాయింట్ లో కానీ ఎఫ్పి షాప్స్ లో కానీ. సో అది మనము పీరియాడిక్ గా చేయాలి. అలాగే అంగన్వాడీ సెంటర్స్ లోని మిడ్ థింగ్ ఎస్పెషల్లీ మనకి స్ట్రీట్ ఫుడ్ ఇక్కడ మరి ఎక్కడైతే వీధుల్లో ఈ స్ట్రీట్ ఫుడ్ అమ్ముతారో అక్కడ కల్తీ లేకుండా, కల్తీ నూనెలు అవి వాడకుండా మనము జాగ్రత్తగా తీసుకోవాలి. స్కూల్స్ కాలేజీల దగ్గర ఇవి పెడుతూ ఉంటారు, కల్తీ నూనెలతో తయారు చేసిన అమ్మడము, దానివల్ల చాలా హెల్త్ హజార్డ్స్ అవన్నీ వస్తున్నాయి. At the same time meat poultry shops కూడా ఫ్రీక్వెంట్ గా చెకప్ చేసుకుంటూ ఉండాలి. కానీ పంచాయతీ లెవెల్లో కానీ అవగాహన సదస్సులు కల్పించి, ఎస్పెషల్లీ ఇప్పుడు అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయితే సీజన్ స్టార్టింగ్ లో నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు మనము ఈ నెక్స్ట్ మీటింగ్ లోపు ఏం చేశారు మీరు, ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కి సంబంధించి ఏం యాక్టివిటీస్ టేకప్ చేశారు అన్నది మీరు నెక్స్ట్ మీటింగ్ లో you should be able to answer. ఏం యాక్షన్ తీసుకున్నారు, ఎన్ని షాప్స్ కి మీరు విజిట్ చేశారు, what are your observations, ఎవరి మీద యాక్షన్ ఇనిషియేట్ చేశారా అన్నది.